హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi.
ఆదూరి సావిత్రి గారు రచించిన ముగింపు మారని కథ అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెడదామా? గోదావరి గోవు పాదాల రేవుకు దూరంగా ఇసుక మేటలు వేసిన చోట కూర్చుని ఉన్నదో యువజంట. చల్లగాలికి ఆమె పైట చెంగు ఎగిరి అతని ముఖాన్ని భుజాల్ని మృదువుగా తాకుతుంది. చెప్పు వారిజా, పిక్నిక్కి నువ్వు రావా? నిజంగా అన్నాడు శ్రీకాంత్. అతని ముఖంలో ఆశాభంగం, ఆమెను ఒప్పించాలనే తాపత్రయం పోటీ పడుతున్నాయి. రాను ఖచ్చితంగా అంది వారిజ. అదే ఎందుకు? మామూలు పిక్నిక్ లాగా కాక ఇది మనిద్దరికే ఉద్దేశింపబడింది కనుక. I mean, దీన్ని మనిద్దరికే ప్రత్యేకంగా నువ్వు అరేంజ్ చేసింది కనుక. నా మీద నమ్మకం లేదా నీకు? ఇది నిజంగా పిచ్చి ప్రశ్న. యవ్వనంలో ఉన్నామిద్దరం, ఏకాంతం, పరిసరాలు, వయసు, ఓహ్, వీటి మధ్య ఆ వ్యక్తి నమ్మకానికి అసలు ప్రాధాన్యత ఉండదు. నువ్వు చాలా కఠినురాలివి కష్టంగా అన్నాడు శ్రీకాంత్. సన్నిహితంగా నవ్విందామె. నీకు నవ్వులాటగానే ఉంటుంది. అతని ఉక్రోషం చూస్తూ ఉంటే నిజంగా నవ్వొస్తోంది ఆమెకు. అలిగినట్లుగా ముఖం తిప్పుకున్నాడతను. ఆమె పైట చెంగు చెక్కిలిగింతలకు చలించని వాడిలా బిగుసుకున్నట్లు కూర్చున్నాడు. You know Kantu, నా చిన్నప్పుడే నాకెవరితోనో పెళ్ళయిందట అసందర్భంగా అంది వారిజ. ఆ సమయంలో ఆ మాట తనకి చెప్పడం ఇష్టం లేనట్లు, అయినా తప్పదన్నట్లు ద్వైతీభావంగా ఉన్నదామె ముఖం. నువ్విలాంటి దారుణమైన జోకులు కూడా వేయగలవా? ఇది చూడు, జాకెట్లో నుంచి తడతలా మెరుస్తున్న మాంగళ్యాన్ని ఇవతలికి లాగిందామె. నువ్వు అనుమతిస్తే దీన్ని తీసేద్దాం అనుకుంటున్నాను తేలికగా అనటానికి ప్రయత్నిస్తోంది వారిజ. అదిరిపడ్డాడు శ్రీకాంత్. అతని కళ్ళు కోపంగా, రోషంగా, అనుమానంగా చూశాయామెను. కాస్త తడబడి సర్దుకుంది వారిజ. నాకు చిన్నప్పుడే పెళ్ళయిందిట. నా భర్త పారిపోయాడట. ఈ రోజు వరకు అతని అడ్రస్ లేదు. నా భర్త ముఖం కూడా నేను సరిగ్గా చూడలేదు. ఇప్పుడు చెప్పు, నేను పెళ్ళైనదాన్నా కానిదాన్నా? మా ఊరికి ఒక గ్రామదేవత ఉంది. ఆమె గురించి ఒక విచిత్రమైన కథ ప్రచారంలో ఉండేది. ఆవిడకు ఆమె భర్త మంగళసూత్రం కడుతూ ఒక్క ముడి వేశాక మిగిలిన రెండు ముళ్ళు వేయకుండానే చచ్చిపోయాట. ఇంకా అక్కడి నుంచి చర్చ, ఆమె వితంతువా పునిస్త్రీయా? మొత్తానికి రెండూ కాదు అని ప్రజలు తేల్చేసేసరికి అంతటి గ్రామదేవతే ఈ సమాజంలో నాకెలాంటి ముద్ర పడింది? నిజంగా ఈ ప్రజల తెలివితేటలు, ఆలోచనా పటిమ ఇంతటివేనా అని ఆశ్చర్యంతో ముక్కు మీద వేలేసుకుందిట. ఆ వేలు తీసే అవసరం ఆమెకిప్పటికీ రాలేదట. ఎప్పటికైనా వస్తుందా అనేది సందేహమే. చిన్నప్పుడు తెలిసి తెలియని వయసులో ఆ కథ వెరీ ఇంట్రెస్టింగ్గా ఉండి మళ్ళీ మళ్ళీ చెప్పించుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు నాకు ఆ ఇంట్రెస్ట్ లేదు. ఎందుకో తెలుసా? కాస్త తేడాలో నాది అలాంటి కథే కనుక.
నీకు పెళ్ళయినట్లా కానట్లా? నేను మాత్రం కాలేదనే అనుకుంటున్నాను. పెళ్ళైన దానివి నాకింత దగ్గరగా ఎలా వచ్చావు అని. నువ్వు అడగబోయే ప్రశ్నకు నా జవాబిది. నీ నిర్ణయం చెప్పింకా అంది వారిజ. ఏ విషయంలో? తాపీగా అడిగాడు శ్రీకాంత్. మన పెళ్లి విషయంలో. సారీ వారిజ, మా వాళ్ళు ఒప్పుకోరు. మాది శుద్ధ శ్రోత్రియ కుటుంబం. ఇలా అమ్మాయిలతో స్నేహం చేస్తూ పిక్నిక్ ప్రోగ్రాంలు వేస్తూ ఎంజాయ్ చేసేటప్పుడు నీకు ఆ కుటుంబ పద్ధతులు ఆచారాలు గుర్తులేవా? లేక మీ పద్ధతుల్లో ఇది ఒకటా? శ్రీకాంత్ ముఖం ఎర్రబడింది. నువ్వు నా వైపు నుంచి ఆలోచించు కాంతు. నేను అతన్ని, అదే నా భర్త అనబడే వ్యక్తిని ఊహ తెలిసాక కంటితో కూడా చూడలేదు. అయినా నేను పెళ్లికి అనర్హురాలనేనా అంటూ ఉంటే వారిజ కంఠం వణికింది. ఏది ఏమైనా ఒకసారి పెళ్ళైన ఆడదాన్ని కోడలిగా మా వాళ్ళు అంగీకరించరు వారిజ. అందులో నేను పెద్ద కొడుకును. సహజంగా ప్రథమ సంతానం మీద, అతనికి పుట్టబోయే పిల్లల మీద కూడా పెద్దవాళ్లకు కొన్ని ఆశలుంటాయి. సరే పోన్లే, ఇలా అడిగి బాధ పెట్టడం నాదే తప్పు. అనవసరంగా నిన్నెందుకు రిస్క్ తీసుకోమనాలి? బైది బై, పిక్నిక్ అన్నావుగా, వెళ్దామా? అతని కళ్ళలోకి కాంతి ఎగిరి వచ్చింది. అతని పురుషత్వం ఆమె స్త్రీత్వాన్ని కాంక్షగా, ఆశగా చూసింది. రేపు ఆ పిక్నిక్లో తామిద్దరే, అందరికీ దూరంగా. ఓ, రేపు ఉదయం 6 గంటలకల్లా నువ్వు రెడీగా ఉంటే ఉత్సాహంగా అంటున్నాడు శ్రీకాంత్. ప్రగతి పదంలో స్త్రీ పట్ల పురుషుని ప్రవర్తన ఇది. తరం మారిందట. స్త్రీని లొంగ తీసుకోవటంలో పురుషుని పద్ధతులు మారుండొచ్చు, కానీ ఆమెకు చేయూతనివ్వటంలో, బాసటగా నిలవటంలో తల్లిదండ్రులను అడ్డం పెట్టుకునే ఆ ఎస్కేపింగ్ తత్వం మారలేదు. విరక్తిగా నవ్వింది వారిజ. సారీ శ్రీకాంత్, నేను రావటం లేదు. చరచరా నడిచి వెళ్ళి కారులో కూర్చుని డోర్ బలంగా వేసి స్టార్ట్ చేసి క్షణంలో కనుమరుగైందామె. ఒంటరిగా మిగిలిపోయాడు శ్రీకాంత్. ఈ కారున్న వాళ్ళకెంత పొగరు! ఆ డబ్బే లేకపోతే ఈ పాటికి ఏడుస్తూ ప్రాధేయపడుతూ ఇక్కడే తనతో దేవిరింపుగా కూర్చుండిపోయేది. ఇప్పుడు కనీసం తనను డ్రాప్ చేయాలన్న జ్ఞానం కూడా లేకుండా వెళ్ళింది. ప్యాంటు కంటిన దుమ్ము దులుపుకుని కసిగా అడుగులు వేస్తున్నాడు శ్రీకాంత్. అమ్మా, నాకీ పెళ్లి చేసేటప్పుడు తల్లిగా నీకేం అనిపించలేదా? ఎర్రబారిన కళ్లతో తల్లిని అడిగింది వారిజ. శ్రీకాంత్ తిరస్కరించడం ఆ అమ్మాయి తట్టుకోలేకపోతుంది. నీకేం తెలిసే, ఇంత దారుణానికి ఒడిగట్టొద్దని మీ నాన్ననెంత ప్రాధేయపడ్డాను. చివరికి నీతో సహా ఆత్మహత్యకు సిద్ధపడ్డాను. కానీ బలప్రయోగంతో అంటూ ఉంటే వర్ధనమ్మ గొంతు పూడిపోయింది. ఇప్పుడు మనం అనుభవిస్తున్న ఈ ఆస్తి నీ భర్తది. నీ భర్త పిచ్చివాడు కాదు, అమాయకుడు. మీ నాన్న ఏం చేశారో తెలీదు. పెళ్ళవంగానే ఇదంతా నీ పేరు పెట్టేసి అతను ఇల్లు విడిచిపోయాడు. ఆ వెంటనే మీ నాన్న కూడా హార్ట్అటాక్తో పోబట్టి ఈ ఆస్తి ఇలా నిలబడింది అంది వర్ధనమ్మ.
ఆహా, ఏం చరిత్రమ్మా మనది! వ్యసనం కోసం భార్యను తాకట్టు పెట్టిన ఓ భర్త, డబ్బు కోసం కూతురు జీవితానికి ఊపిరిపోసే ఓ తండ్రి. నాకేమనిపిస్తుందో తెలుసా? అందరు ఆడపిల్లలా బ్రతకనివ్వకుండా నన్నింత దగా చేసిన ఈ ఆస్తినంతా ఏ శరణాలయానికో రాసేసి. వారిజా, పిచ్చిగా మాట్లాడుకో. ఈ ఆస్తే సమాజాన్ని ఆమెడ దూరంలో నిలబెట్టి మన మీద రాళ్లు వేయనివ్వకుండా, వేసినా మనని తాకనివ్వకుండా కవచంలా అడ్డుపడుతుంది. నువ్వు కారులో ఉన్నావు కనుక నేల మీద నడిచేవాడెవడూ నీ గురించి కారు కూతలు కుయ్యడు. నీకీ ప్రపంచం గురించి తెలీదు. నీకు తండ్రి లేడు, భర్త లేడు, తల్లి ఉన్నా లేనట్లే. ఈ ఆస్తే నీకు రక్షణ. అసలు ఇలాంటి ఆలోచనలు ఎప్పుడూ రానివ్వుకో, మందలింపుగా అంది వర్ధనమ్మ. నిజంగా నేను పెళ్ళికి పనికిరానమ్మా? ఎవరినీ మోసం చేయటం నాకు ఇష్టం ఉండదు. నిజం చెప్తే అంతా నా నుంచి దూరంగా జరిగిపోతున్నారు. పిచ్చివాడు కట్టినా వెర్రివాడు కట్టినా కూడా ఈ మంగళసూత్రానికి ఇంత విలువ ఉంటుందా? ఆ ప్రశ్నలకు జవాబిచ్చే శక్తి లేని దానిలా కళ్ళలో నీళ్లు నింపుకుని జాలిగా చూసింది వర్ధనమ్మ. వారిజ కోరుకున్న వ్యక్తిని ఆమె మెడలో ఉన్న మంగళసూత్రం దగ్గరికి రానివ్వలేదు. ఆమెను కోరిన వ్యక్తుల్లో ఆమెకు తన ఆస్తి మీద యావ తప్ప ఇంకేమీ కనిపించలేదు. పోనీ సత్యమేవ జయతే అనే సూక్తిని వదిలేద్దామంటే పెళ్ళయ్యాక ఎలాగో ఈ సంగతి భర్తకు తెలియకుండా పోదు. ఎందుకు తెలీదు? తెల్లారే తెలిసిపోతుంది. తన బంధువర్గమంతా ఛార్జీలు పెట్టుకుని మరీ వచ్చి తన భర్త చెవిలో ఊదిపోతారు. అప్పుడు ఇంతకన్నా నరకం. నన్నెందుకు మోసం చేస్తావంటూ ఆయన చెండుకు తినటం మొదలెడితే, ఓ 16 ఏళ్ళు వచ్చే వరకు తనకి ట్రాజడీ గురించి తెలియకుండా పెంచింది అమ్మ. అందుకోసం ఆమె అయిన వాళ్ళందరినీ వదులుకుంది. కానీ ఒకసారి ఎవరో బంధువులు వెతుక్కుంటూ వచ్చారు తమ ఇంటికి. ఏమే వర్ధిని, ఆ రమణారావుకిచ్చి చేసిన పెళ్ళే కదూ ఇది, ఎంత ఎదిగింది, దీని మొగుడు గురించిన కబురేం తెలియలేదా? వస్తాళ్లే, వాడు మాత్రం ఎన్నాళ్ళు దేశాలట్టుకు తిరుగుతాడు. మా బావగారమ్మాయి లేదు రత్న, దాని మొగుడు ఇలాగే పారిపోయాడుగా. 14 ఏళ్ల తర్వాత మొన్న తిరిగొచ్చాడు, పండగ చేసుకున్నారనుకో. అలాగే దీని మొగుడు వస్తాడెప్పుడో. ఇంకా నయం, ఆ రత్నముండకి ఇంకొక పెళ్లి చేశారు కాదు వాళ్ళు. ఎంత అప్రతిష్ట అసలు. ఈ రెండేసి పెళ్లిళ్ళ వ్యవహారం మన వంశాల్లో లేదు. అన్నట్లు మంగళసూత్రం ఏది దీని మెళ్ళో? తీసి దాచావా? అలా తీసేయకు, వాడికి జయం కాదు. పెళ్ళాం మెళ్ళో మంగళసూత్రమే మగాణ్ణి కాపాడుతుందంటారు. అమ్మ సంజ్ఞలను వారింపులను లెక్క చేయకుండా ఏకధాటిగా వాగేసిందావిడ. జాగ్రత్త, నీ కూతురికి ఇంకో పెళ్లి చేయకు అనే శాసింపు, తనకోసారి పెళ్ళయిందనే సంగతి వారిజకి తెలియచేయాలనే తహతహ ఆవిడ గొంతులో స్పష్టంగా కనిపించాయి.
శిలలా నిలబడింది తల్లి. తన చేత అడిగించుకోకుండానే చాలా వరకు చెప్పేసి మంగళసూత్రాలు చూపించింది. తల్లిదండ్రుల్లో ఏ ఒక్కరి చరిత్ర సరైనది కాకపోయినా స్థిరత్వం లేకుండా స్వార్థంతో ప్రవర్తించిన వాళ్ళ పిల్లల జీవితాలు, ముఖ్యంగా ఆడపిల్లల జీవితాలు ప్రశ్నార్థకాలుగా మిగిలిపోతాయి. ఈ నిజం వాళ్ళకెందుకు తెలియదు? ఎప్పుడూ దీని గురించే ఆలోచించి మనసు పాడు చేసుకోకు. ఉదయం సాయంత్రం సావిత్రి జపం చేసుకో అంటుంది వర్ధనమ్మ. నువ్వెంత పిచ్చిదానివి! ఇన్నాళ్ళు వదలకుండా నువ్వు చేస్తున్న జపం నీకేమాత్రం మనశ్శాంతినిస్తుంది? నువ్వు నమ్మిన ఆ దేవుడు మనకేం దారి చూపిస్తున్నాడు? ఎందుకొచ్చిన నమ్మకాలమ్మా ఇవి? విరక్తిగా అంది వారిజ. రాను రాను ఈ దిగులుతోనే మంచం పట్టి చివరకు ఆ దిగులుకు శాశ్వతంగా దూరమైంది వర్ధనమ్మ. ఎంతోమంది బంధువులు వారిజ మీద సానుభూతి కురిపిస్తూ ఆమెకు అండగా తామొచ్చి ఆమె ఇంట్లో ఉంటామని, లేదా ఆమెనే వచ్చి తమ ఇంట్లో ఉండమని ఒత్తిడి చేశారు. ఈ రెంటికి ఇష్టపడని వారిజని, ఇక్కడ దానికేం మగవాసనలున్నాయో మనల్ని ఎందుకు చేరదీస్తుంది, అచ్చోసిన ఆంబోతులా ఇక దానిష్టం అంటూ తాటికలు విరిచింది బంధువర్గం. ఒంట్లో బాగుండకపోతే డాక్టర్ జగన్ హాస్పిటల్కి వెళ్ళింది వారిజ. అది టైఫాయిడ్లోకి దిగింది. తన ఇంటికొచ్చి వైద్యం చేస్తానన్నాడు జగన్. 18 లంఘనాలు చేసింది. ఈరోజు మీకు మా ఇంటి నుంచి భోజనం పంపిస్తాను అన్నాడు జగన్. ఎందుకు? హోటల్ నుంచి తెప్పించుకుంటాను మొహమాటంగా అంది వారిజ. అతను వినలేదు. జగన్ భార్య వాణి వచ్చి స్వయంగా అన్నం తినిపించింది ఆ రోజు వారిజకి. వాణి వారిజని చెల్లి అని, వాణి పిల్లలు పిన్ని అని పిలుస్తూ ఉంటే తను కూడా ఆ కుటుంబానికి చెందిన దానిలా అనిపించింది వారిజకి. వారిజ, పడుకున్నావేం? ఒంట్లో బాగోలేదా మళ్ళీ? ఆమె చెయ్యి పట్టి చూస్తూ అన్నాడు జగన్. కాస్త ఫీవర్ వచ్చింది అన్నాడు. కాఫీ తెస్తాను అంటూ లేవబోయింది వారిజ. నాకు కాఫీ కలపడం వచ్చనుకుంటాను చూడు అంటూ తనే వెళ్ళి కాఫీ కలిపి తెచ్చాడు. ఆ చొరవ, అభిమానం ఆమె మనసును మెత్తగా తాకాయి. ఆమె కదలికలు జాగ్రత్తగా పరికిస్తున్నాడతను. శేషప్రశ్నలా ఉన్న ఆమె జీవితానికి తను జవాబు చెప్తానన్నాడు జగన్. వద్దు వద్దంటూనే అతనికి లొంగిపోయింది వారిజ. పెళ్లి చేసుకోనన్నారని అనేక మందిని తను దూరంగా తోసేసింది. చూసి చూసి పెళ్ళైన వాడికి తనను అర్పించుకుంది. ఒంటరితనం, వయసు, తన భవిష్యత్ ఏమిటనే దిగులు తనను బేలగా నిస్సహాయంగా చేసి ఒక్క రవ్వ అభిమానానికే దాసోహం అనిపించాయి. తడిగా ఉన్న వారిజ కళ్ళవైపు ఆర్ద్రంగా చూస్తూ, పెళ్ళికి మంగళసూత్రమే ప్రధానం కాదు వారిజ, అది రెండు మనసుల కలయిక. నువ్విప్పుడు నా భార్యవు అన్నాడు జగన్ మొగలాయి చక్రవర్తిలా.
తెలుసో తెలియక జరిగిందిది. తన జీవితంలోకి చొచ్చుకొచ్చిన తొలి పురుషుడు అతనే తన భర్త అనుకుంది వారిజ మనస్ఫూర్తిగా. వాణి మాత్రం వారిజతో మామూలుగానే ప్రవర్తించటంతో తేలిగ్గా ఊపిరి పీల్చుకుందామె. సంవత్సరాలు గడుస్తున్నాయి తేలికగా. ప్రతిరోజు వారిజ దగ్గరకు పబ్లిక్గానే వస్తూ ఉంటాడు జగన్. వారానికి 2 సార్లు. ఒకసారి జగన్ ఇంట్లోనూ, ఇంకోసారి వారిజ ఇంట్లోనూ. వాణి, పిల్లలు, జగన్తో పాటు తను కలిసిపోతుంది వారిజ. ఈ ఏర్పాట్లు, ప్రోత్సాహం వాణి వైపు నుంచి ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు అటు వాణితోనూ ఇటు వారిజతోనూ అతిగా ప్రవర్తించడతను. ఒక్కోసారి తనకు పిల్లలు కావాలనిపించేది వారిజకి. కానీ జగన్ తనకు ఆ పిల్లలు చాలని ఎప్పుడో ఫుల్ స్టాప్ పెట్టేసుకున్నాడు. జగన్ పిల్లలు తన పిల్లలు కారు అనుకుంటూ వాళ్ళ మీద ఎంతో మమకారాన్ని పెంచుకునేది వారిజ. అతని ఆఖరి కొడుకు 6 ఏళ్లవాడు మధు. వాడంటే ఆమెకు చచ్చెంత ఇష్టం. వీలైనంత ఎక్కువగా తన దగ్గర ఉంచుకునేది. ఎందుకు అలా ఉన్నారు? అన్నం పెట్టబోతూ అడిగింది వారిజ. ఎలా ఉన్నాను? అన్నం పెట్టుకు, ఆకలిగా లేదు, బలవంతంగా నవ్వాడు జగన్. ఏమైంది? అతని జుట్టులోకి వేళ్లు పోనిచ్చి లాలనగా అడిగిందామె. పెద్దమ్మాయి సుందరికి ఏ సంబంధం కుదరటం లేదు, నువ్వు చూస్తున్నావుగా. అదసలే వయసుకు మించి ఎదుగుతోంది, చదువు అబ్బలేదు, దీనికి తోడు అమాయకురాలు. పెళ్లి చేసేయమని రోజు వాణి పోరుతుంది. అవును, క్రితం రోజు వాణి తన దగ్గర ఈ విషయం చెప్పి ఏడ్చింది. వారిజ, నువ్వు నా చెల్లెల్లాంటి దానివి, నీతో పంచుకుంటే ఈ బాధ కాస్తైనా తగ్గుతుందని అంటూ కళ్ళు తుడుచుకున్న వాణి గుర్తొచ్చింది వారిజకి. ఈరోజు జగన్. చకచకా ఓ నిర్ణయానికి వచ్చేసిందామె. డబ్బు కోసం కోతికైనా తాళి కట్టడానికి సిద్ధపడే ప్రబుద్ధులున్న వీరగడ్డే మనది, మీరు బాధపడకండి. ఒక 50,000 మనవి కావనుకుంటే సుందరి పెళ్లి ఈజీగా జరిగిపోతుంది అంది వారిజ. నీకేం 50,000ని అతి తేలిగ్గా తీసేయగలవు నిస్పృహగా అన్నాడు జగన్. ఇది మరీ బావుంది, నా డబ్బు మీది కాదా, సుందరి నాకు మాత్రం కూతురు కాదా అంటూ 50,000కు నీళ్ళు వదిలేసింది వారిజ. విచిత్రంగా సుందరి పెళ్లికొచ్చిన జనమంతా వారిజని అపురూపంగా చూశారు. అదంతా వాణి ప్రతిభ. వాణి సరే సరి, వారిజ అనుమతి లేనిదే ఊపిరి కూడా పీల్చుకోలేనట్లు ప్రవర్తించింది. ఈ అనుబంధాలు వారిజకి చాలా థ్రిల్లింగ్గా అనిపించేవి. కాస్త తేడాలో ఇదే విధంగా జగన్ ముగ్గురు ఆడపిల్లల పెళ్లిళ్ళు జరిగిపోయాయి. అతని పెద్ద కొడుక్కి మెడిసిన్ పూర్తయింది. వాళ్ళంతా జీవితంలో స్థిరపడ్డారు. వారిజ బ్యాంక్ బ్యాలెన్స్ జగన్ చేతుల్లోకి వెళ్ళిపోయింది. క్రమంగా వాణిలోనూ పిల్లల్లోనూ మార్పు రాసాగింది. వారిజ డబ్బుతో పాటు ఆమె వయసు, జగన్ ప్రేమ హరించుకుపోసాగాయి. ఇది వరకంత తరచుగా రావటం మానేశాడు జగన్. ఏవో సాకులు, భయంకరమైన ఒంటరితనం, అనారోగ్యం, దిగులు వారిజని తినేయసాగాయి. జగన్ వస్తే ఆక్రోశంతో అతని మీద విరుచుకుపడేది. వాణిని విశ్వాసఘాతకురాలని తిట్టిపోసేది వారిజ.
మధుని తన దగ్గరే ఉండమని వేధించేది. 15 రోజులకో నెలకో ఒకసారి ముఖం చూపించే జగన్ను పట్టుకుని చడామడా తిట్టి అంతకు రెట్టింపుగా అతని చేత తిట్టించుకుని అతను వెళ్ళిపోగానే వలవలా ఏడ్చేది వారిజ. వానికి తనకి భేదమేమిటి? నిజానికి ఆమె కంటే తనే ఎక్కువగా ప్రేమించింది జగన్ని. తన సర్వస్వం ధారపోసి నిరాధారంగా మిగిలింది. కానీ వయసుతో, అందంతో, ఆస్తితో అవసరం లేకుండానే జగన్ అండదండలు, అభిమానం వాణికి లభిస్తున్నాయి. తనను పూర్తిగా దోపిడీ చేయటంలో వాణి సహాయ సహకారాల్ని పుష్కలంగా అందించింది జగన్కు. ఇద్దరూ కలిసి చివరకు తననిలా దగ్గు తెరలా వచ్చి ఉక్కిరిబిక్కిరి చేసింది వారిజని. దక్షిణం వైపు గదిలో కిటికీకి పక్కగా ఉన్న మంచం మీద ఒంటరితనంతో పోరాడుతూ పడుకుందామె. మధు కూడా రావటం లేదు. ఏం చెప్పారో ఏమో. అయినా అతనికి తెలీదు. తను వాడికి స్నానం చేయించింది, అన్నం కలిపిపెట్టింది, కథలు చెప్పి నిద్రపుచ్చింది, శ్రద్ధగా చదివించింది. వాడి అల్లరంతా భరిస్తూ అడిగిందల్లా ఇస్తూ గారంగా ప్రాణంగా చూసుకుంది. ఆ మమకారం వాడికి లేదా? తనలోని అణువణువును తన ఆస్తితో కలిసి కర్పూరంలా చేసి జగన్కు హారతిచ్చింది. ఆ స్పందన, మమత అతనికి లేవా? వాళ్ళ కుటుంబానికి తను మూలస్తంభంలా నిలిచి వాళ్ళనొక ఉచ్చస్థితికి తెచ్చి ఈ ప్రయత్నంలో తన చివరికి వెలవెలబోతూ ఒంటిగా మిగిలిపోయింది. తన పిల్లలు చీకు చింత లేకుండా హాయిగా కళకళ్లాడుతూ ఉన్నారని నిశ్చింతగా ఊపిరి తీసుకునే వేళ తనకు జ్ఞాపకంగా వాణి మనసులోకి రాదా? ఆ కృతజ్ఞత వాణికి లేదా? గుమ్మంలో చప్పుడైతే మెరుపులా తల తిప్పింది వారిజ. జగన్ కాదు, మధు కాదు, కనీసం వాణి కూడా కాదు. ఆమె ఒంటరితనానికి తనైనా తోడు వద్దామని లాలనగా చూస్తూ లోనికొస్తున్న చిరుగాలి సవ్వడది. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.